చూసినట్టయితే సర్ప్రైజ్ ఇప్పుడు ఆటోలో వచ్చింది. విడి విడి గుమ్మడి పండు. నువ్వు నాకు ఒక్క సర్ప్రైజ్ ఇస్తే నీకు జిందగీలో రెండు రెండు ఇవ్వాలరా, రెండు ఇవ్వాలరా నీకు నీకు. నాకు ఎట్లా కొట్టినా ఇక్కడ నాకు కొట్టి ఎంత మంచిగా అయ్యాను పాపం చూసుకుని.
Run.
ఎందుకు ఇట్లా?
స్నానం చేయాలి.
This is my దరిద్రం.
ఎట్లా నా పైన సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి
బడా ఎంటర్టైన్మెంట్ వాలా ఆ గయా.
అరే మారే మారే మారే.
నా మాటిని లాగెత్తరు హోయ్.
ఎందుకన్నా పాపం కొడదామన్నా పట్టుకోలే కొట్టాలా?
ఏం చేద్దామంటావు మరి?
ఇక చెప్తా చూడు, మారు ముంతా చూడు చింత.
Welcome back to Pareshan girls. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సోనం బర్త్డే అనమాట ఈరోజు. సో సోనం బర్త్డేకి సెలబ్రేషన్ చేస్తే మొత్తం ఇగో
ఈరోజు సోనం బర్త్డేనా. ఈ babbu చాలా టార్చర్ చేసేస్తున్నాను ఈరోజు నేను. ఎట్లా అంటే అలా అన్న ఉండు సోనం బర్త్డే నాకెందుకు కేక్ కొట్టాలా, టూ మచ్ చేసేస్తుండు. ఇప్పుడు నేను ప్లాన్ దీని మీద కొంచెం రివెంజ్ తీసుకోనికి నేను ప్లాన్ చేస్తున్నా.
మన కూడా గుడ్లు కొట్టిండు
మొన్న కూడా ఫుల్ గుడ్లు కొట్టేసి చూసిరు మీరు వీడియోలో ఎట్లా కొట్టారు. ఈరోజు ఆయన మీద చేయండి చేయండి అని చాలా మంది చెప్పారు. ఇప్పుడు వచ్చేసింది. చుక్కలు చుక్కలు చూపించేస్తాను.
రివెంజ్ అని చెప్పి అన్న పైసలతోనే గుడ్లు తీసుకో.
ఓవర్ మనకి రివెంజ్ ఇంపార్టెంట్, పైసలు కాదు.
కాదు నువ్వు ఫస్ట్ ఫోన్
ఐదు గుడ్లు అయితే నేను తీసుకుంటా. నాకు జిమ్ కి పనికి
మీరే అన్ని తినండి. ఒక గుడ్డు ఆడు కొట్టుకుంటాడు, ఒక గుడ్డు నేను కొట్టుకుంటా. ఇప్పుడైతే ఫోన్ చేస్తున్నా.
అయితే ఫోన్ అయితే లిఫ్ట్ చేసిండు.
హలో అన్నా, బెనరన్నా అన్నా, babbu ఆడు ఉన్నాడా అన్నా? ఏం లేదు జరా నీ పక్క గల్లీకి తీసుకురా. ఆడు నమ్మే కేక్ కొట్టినందుకు మొత్తం గుడ్లు గిడ్లు తీసుకొని వస్తున్నా.
కళ్ళకి గంతులు కట్టుకొని తీసుకొని రా.
మెల్లగా మళ్ళా గంతలు కట్టుకొని తీసుకురా. అన్న ప్లీజ్ అన్న, అన్న నన్ను ఎంతో చేసి మర్చిపోయినావా? ప్లీజ్ నా కోసం తీసుకోండి.
జల్దీ జల్దీ అని తీసుకొని రా.
ఏం కాదన్నా, ఏం కాదన్నా, ప్లీజ్ ఒక్కసారి వెనకకి తీసుకురా ప్లీజ్ ప్లీజ్ జల్దీ రా.
మింటలోడు.
పోమా
సో గైస్ ఫైనల్గా అయితే మేము ఎగ్స్ అయితే తీసుకున్నాం అనమాట.
ఓ గడ్డ పట్టుకోమ్మా నువ్వు ఎక్స్
అసలు అంటే వీళ్ళు ఏమన్నా కొట్టుకొని మాకు ఎంటర్టైన్మెంట్ చేస్తే చాలన్నమాట. వీళ్ళిద్దరు మేము పరారు ఇవి ఇచ్చేసి జంప్.
ఆడు మీకు కూడా కొడతాడు చూసి ఉండు. నేను నేను పది గుడ్లు, నేను ఐదు గుడ్లు తిన్నానికి పదిహేను గుడ్లు కొడతా.
వాడు అందరికి పుల్లలు పెడతారు కదా, ఇలా టార్చర్ టార్చర్ చాలా
గుడ్లు తెచ్చినా మనకు కనిపించకుండా ఆటోలో దాచిపెడతా.
సో గైస్ మనం అయితే ఫైనల్లీ స్కూల్ దగ్గరికి, స్కూల్ దగ్గర కూడా స్కూల్ పక్కన ఉన్న గల్లకైతే వచ్చేసినాం.
ఆటోలో గుడ్లు పెడితే నన్ను ఇవ్వడం.
ఇప్పుడైతే గుడ్లు అయితే ఆటోలో దాచి పెడతారు.
ఇప్పుడు ఒక విధ్వంసం అవుతుంది.
Babbu అని
ఇక్కడ ఎవరు కొంచెం దరిదాపులు ఉండకండి. నా ఫోను పర్సు పట్టుకో పట్టుకో అయినా నేను
దరిదాపులు ఉండకండి కాదు. ఆహా
గొప్పగా తీసుకుంటారా బాబు డెసిషన్ నువ్వు. నా వల్ల కదరా బాబు ఇలాగా.
కనిపించదులే, కనిపించదు, గుడ్లు కనిపించవు.
ఇది పది గుడ్లు నేను తిన్నా, ముప్పై గుడ్లు కొడతాను.
వాళ్ళు ఎన్ని ఉంటాయి తెలుసా?
నాకు అందుతుందా? నువ్వు లోపల పెట్టు.
ఏ వాడు వచ్చినప్పుడు మెల్ల బయట తీస్తలే.
కొట్టాడు కదా అందరూ.
అందుతుందా నాకు అందుతుందా?
ఆటోలో కూడా అందకపోతే నేను బతికి కూడా వేస్తా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
ఓ గుడ్డు ఏ నోట్లే
నేను తాగుతే కడి ఒకటి
మొన్న కూడా అట్లనే షో కొట్టినావు తాగుతాను.
ఆగా అన్నా, నేను తీసుకురావన్నా జరా వచ్చేసిన మీడ ఈడ ఈడ వెనకాల మనం మొన్న నన్ను కొట్టిన బాగా మోర్లేసి,
భయా సంతూర్ సబ్బు అనుకో. నిన్ను మోర్లేసి పెట్టిరా, నిన్ను అందరు కొడుతున్నారు భయ్.
నన్ను మోర్లేసి కొట్టినది ఎర్రండి.
ఆన్ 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 ఇప్పుడు ఆను
నేను తాగేస్తా. నేను రోజు పచ్చిగుడ్లు తాగుతా. ఆ రోజు ఏదో కొంచెం కక్కొచ్చింది కానీ
ఆన్ ఆన్ ఆన్
పది పదిహేను తాగేస్తా నేను.
ఇప్పుడు అవసరం మనకి ఇవన్నీ.
ఇది అవసరమే నాకు.
అవసరమా అంట
నాకు నా గుండెకి దాకింది ఆ గుడ్లు. నీకు ఏడా నీకేం తెలుసు?
ఇంకా
మోర్లు వచ్చిరు వచ్చిరు వచ్చిరు.
అవునా?
Welcome buddy, వచ్చినాడు కదా, పార్టీ రెడీ, వచ్చినాడు కదా, ఎయి చెయ్యి వెయ్యి.
బెనానా గిఫ్ట్ అనుకో బాబు బాయ్.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అవుతున్నట్టుంది.
అరే నా బర్త్డేనా సోనం బర్త్డేనా అన్ని సర్ప్రైజ్లు అవుతున్నాయి.
అరే ఇంగో వాళ్ళే ఇస్తారు అరాబే.
సోనం బర్త్డేనా నీ బర్త్డేనా ఒకటే కదరా.
అరే ఇంగో నీకు ఇమ్రాన్ అన్ననే ఇవ్వాలి అరాబే.
గిఫ్ట్
సర్ప్రైజ్ మేము ఇయ్యద్దా అంటే అన్నదానికే కట్టుకుంటావు, ఖర్చులు మా దానికి కట్టుకోవా? ఇంగో
ఇప్పొద్దు సర్ప్రైజ్ ఎందుకు చెప్తారా?
అరే నువ్వు నాకు అంటే నన్ను బాగా చూసుకున్నావు కదరా.
సర్ప్రైజ్ చెప్తారా?
నీ అంటే నీకు నాకు సమానంగా కేక్ కూసినావు కదరా.
నేను నిన్ను చూసుకుంటున్నా అన్న.
ఇగో అన్న సర్ప్రైజ్ అంటే బండ్లు కార్లు ఇస్తారు.
ఏమి ఇస్తే చూపిస్తున్నాను
బండ్లు కార్లు ఇస్తారు. ఏ వద్దు, నేను ఖర్చు పొద్దున ఖర్చు ఇప్పుడు ఖర్చు ఏమవుద్దు కట్టుకున్నది.
కానీ
అరే నువ్వు వీడియో ఇస్తున్నావు, ఆరికనైతే ఆటోలో పంపించేస్తున్నాం.
తాగుకోండి నీళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు ఖర్చు పట్టుకుంటావు అంట మాకు.
అయ్యో
నీళ్ళు నేనైనా
వెళ్ళిపోతుందంట, Harika ఇంటికి పోతుంది.
నేను ఖర్చు పట్టుకొని కూడా తాగొచ్చు.
ఆగు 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 తాగినాక కట్టుకుంటా.
తాగేసి తాగేసి
వద్దు అసలు గిఫ్ట్ వద్దు ఏమొద్దు.
సరే సరే
అరే మంచి మర్యాద, సర్ప్రైజ్ రా,
గిఫ్ట్ కాదురా, సర్ప్రైజ్ రా ఇది. ఇప్పుడు గిఫ్ట్ లేనా?
సర్ప్రైజ్ సర్ప్రైజ్.
సర్ప్రైజ్ హర్ష ఇస్తుంది నీకోసం స్పెషల్గా, ఆయన ఓన్ మనీ.
ఇంకా పట్టుకొని
ఆయన ఓన్ మనీ నేను ట్రాన్స్ఫర్ చేసిన అన్న ఫోన్లోకి వెళ్ళి.
ఆగు ఆగు
అవునా? నిజం చెప్పేది సాని అట్లా పాపం అత్త బాగా సర్ప్రైజ్.
ఆగు. చూసినట్టయితే సర్ప్రైజ్ ఇప్పుడు ఆటోలో వచ్చింది. విడి విడి గుమ్మడి పండు. నువ్వు నాకు ఒక్క సర్ప్రైజ్ ఇస్తే
చాలా వెయిట్ ఉంటుంది.
ఆగు అరసనే.
నీకు జిందగీలో రెండు రెండు ఇవ్వాలరా, రెండు ఇవ్వాలరా నీకు నీకు.
ఇదే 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 నాకు సరిపోలే. ఇక్కడి ఫస్ట్ ఇక్కడి ఇక్కడి నేను ఖరాబ్ అయినా పర్లేదు.
మెల్లగా
కొట్టురు కొట్టురు కొట్టుర్రి, నాకు తాకిన పర్లేదు, కొట్టుర్రి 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 కొట్టుర్రి.
అన్నా. అరే వద్దు. అరే అరగక్క అన్న
నాకు ఎట్లా కొట్టినా ఇక్కడి నాకు కొట్టి కొట్టి కొట్టు.
టార్చర్ చేస్తావా? టార్చర్ చేస్తావా? టార్చర్ టార్చర్ చేస్తావా?
Harika దీది అయిపోయినావు. నెక్స్ట్ నీకే ఇక్కడ గుడ్డి
అయిపోయింది. బోనాల పండుగ.
అరే వద్దా అన్న. అరే
ఏ నా సైడ్ కొట్టు. అరే అరే స్టోరీ అయిపోతుంది. అబ్బా
ఉరుకు ఉరుకు ఉరికి చూడు మామ, ఉత్తముచ్చటంతా ఆపి ఉరుకుదామా.
అయ్యో అయ్యో గుడ్డరా గుడ్డ అది
గుడ్డు కాదు.
ఏడేడు ఇగో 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 ఇగో
నాకు మోరలేసి కొట్టిర్రు కదరా.
బాగా కొట్టేస్తున్నావు అసలు.
వద్దు, హలో హలో వద్దు, హలో హలో.
ఇయ్యాలా?
బా
నేను నేను చేస్తున్నానా? Harika ఇద్దరం కలిసి Harika కొడు.
ఒకటి ఒకటి నువ్వు కొట్టినాగా ఇప్పుడు అన్ని కొట్టిన.
ఒకటి Harika కొట్టింది.
ఆరు గంటలు ఆరు గంటలు కొడతా ఒకటి అన్ని కొట్టినావు ఒకటిలో కొట్ట.
నమ్మినా కాదా ఇక్కిస్తా. Harika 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 Harika
చూడరి రక్తం వస్తుంది కొడితే.
Harika నాకు మొన్న రాలే.
నేను కొట్టినా అదే
Harika కొడదాం.
గుంజి గుంజి కొడుతురు.
అరే దాచిపెట్టుకో, అరే babbu అండా దాచిపెట్టుకో.
దాసే దాసే దాసేట్రా.
సో గైస్ మనం చూసుకుంటే ఆశ కూడా వచ్చింది అనమాట పగ తీసుకోనికి.
మా కోచ్ సాబ్ వచ్చేసిండు.
సో babbu అని ఎంతమందికి పగానో మీకు అర్థమవుతుంది ఇక్కడ.
చాలా మందికి బాగా babbu అంటే ఉరికినా అనుకో.
సో మనం చూసుకుంటే గాయస్
గుడ్డుతో కొడతాడు, చేతితో కొడుతున్నారే.
ఎంత మంచిగా అయ్యాడు పాపం చూసుకుంటే.
Run.
అన్నా
ఏం చేస్తారు? ఓ వాడు ఆడ ఉరికిండు. అరే ఆడ ఉరికిండు, పో జల్లి పో.
వీళ్ళు ఏడ రావాలన్నా?
అరే అల్లు ఆ గడద.
చలో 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 చలో.
దిశ దిశ Harika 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 Babbu Harika.
నేను కూడా కొడతా నేను. నన్ను రాయితో కొట్టినా, గుడ్డితో కొట్టినా? నిజం చెప్పు. గుడ్డితో కొట్టినా రాయితో కొట్టినా?
అరే
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
అరే రివెంజ్ నువ్వు చేస్తావు నేను చేస్తాను. నా గుడ్లి నా గుడ్లి నా గుడ్లు నా దగ్గర
ఎందుకు ఇస్తా? ఎందుకు ఇస్తా? ఇయ్యను. ఎందుకు ఇస్తా? ఎందుకు ఇస్తా?
ఎట్లా భయపడుతుండ్రా రే సన్న.
ఎందుకు చేస్తున్నావు మాట?
నేను నువ్వు చేసినా నాకే.
దాచిపెట్టుకో దాచిపెట్టుకోరా రే, దాచిపెట్టుకోరా రే.
ఎందుకు చేస్తున్నావు?
ఎందుకు కాదురా, నువ్వు నన్ను కొట్టలే.
ఊరు నువ్వు కొట్టినా మరి దారుణం కొట్టినా.
ఇప్పుడు మళ్ళా నన్నే కొట్టి.
నీ అదృష్టం మెయిన్ డోర్ తట్టిందిరా, కానీ దరిద్రం నీ మాస్టర్ బెడ్రూమ్ ముసుగు తన్ని పడుకుని ఉంది.
రే Harika ని కొడుతున్నా లేదు ఒకటే చెప్పురా రే బాబు.
రివెంజ్ ఏం మీద అలాగా లేదు. వద్దురా వద్దురా బాబు ప్లీజ్ రా.
ఓపిక లేదన్న. పొద్దున నాకే సర్ప్రైజ్లు, ఇప్పుడు నాకే సర్ప్రైజ్.
రావుకాలంలో పుట్టుంటారా నేను?
నీ దరిద్రం అది.
ఇక కొడితే మంచి చెప్తున్నా, నేను స్నానం చేయాలి. లేకుంటే నేనే కొట్టి నెక్స్ట్ వీడియో నేను కొట్టించుకుంటా. నెక్స్ట్ వీడియో నేను కొట్టించుకుంటా.
అంకుల్ వాళ్ళు కొడతారు.
పట్టురా పట్టురా పట్టురా. అరే బండి ప్యాకెట్లు దుంకిడు బాయ్. పట్టుకోరా బాబు.
కాదు, రివెంజ్ రివెంజ్ అయిపోయింది. పొద్దున కేక్ కొట్టినావు, మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
ఒక్క నిమిషం, పొద్దున కేక్ నువ్వు కొట్టినావు నాకు బర్త్డే ఎవరిది? అరే రాజాజీ మా కోచ్ అని వదిలేస్తుంది, లేకపోతే మా గ్రౌండ్లో టార్చర్ చూపిస్తుంది.
మళ్ళీ గ్రౌండ్ में बहुत టార్చర్ दिखाते हैं,
दिखाते आप उसके लिए छोड़ दे रहे,
छोड़ दे, छोटे बच्चे.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
గుడ్డు నా ఇదైతే
ఎగ్గు నా ఇదైతే లాస్ట్ ఇంకో Harika నన్ను కొట్టింది. Harika మేము ఇప్పుడే తీసుకుంటా ప్రాంక్, మళ్ళీ ఎందుకు ఇంకో వీడియో.
బైక్ సభి
బైక్ చాబీ మేరా పాస్ है. Thank you భయ్యా, బాయ్. బాయ్. గుడ్డు ముఖం ముసలాన్ ముఖం కన్నా డేంజర్ అయింది నా ముఖం. ముడతలు వాడి వాడి వాడి
చెప్పులేవి పిచ్చ ఫోన్లాగి ఈ నీకు ప్లాన్ చేసి నేను పిచ్చ ఫోన్ అయిపోయింది.
ఓ అన్న పట్టుకుంటా, అన్న పట్టుకుంటా, అన్న పట్టుకుంటా.
తీసుకో దాంతో.
చెల్ల కొడితే కళ్ళు పోతాయి.
ఎంతమంది కొడతాయి డైలాగ్?
సరే చెల్ల కొడతాయి ఇక్కడికి.
అరే తమ్ముడు బాబు ప్లీజ్ రా బాబు, సాయంత్రం పోవాలరా, నేను సాయంత్రం రావాలరా ప్లీజ్ రా. అరే
వద్దు, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, అన్న పైన పట్టుకో.
బాబు వద్దురా ప్లీజ్, అర్థం చేసుకో, స్నానం చేయాలి.
హర్ష హర్ష
This is my దరిద్రం.
కాదు, ఇందాక ఇన్న పైన నా పడుతుంది
అన్న పైన మొత్తం
మళ్ళా చెస్ట్ పైన.
నేను తీసుకుందాం అనుకున్నాను, నన్ను కొట్టిరా మొత్తం.
ఎట్లయినా పడ్డది కొట్టేస్తా.
నేను స్నానం వద్దురా, నేను
పట్టుకో, ఇప్పుడు నిజంగా.
ఏ పోరా బై.
ఏ హర్ష, నేను గలీజ్ చేసేస్తా.
కొట్టిండు తెలుసా, నా మీద మళ్ళీ అనుకున్నా, నా కథ అనుకున్నా. అరే మేము ఇదే వేసేసి కొట్టేసారు, అయిపోయింది. గట్టిగా
నెత్తి మీద కొట్టుతా, కొట్టించుకుంటా నేను.
వద్దు, వద్దు, ఏ, వద్దురా.
రేయ్ అన్యాయం రా రేయ్.
అన్యాయమే తమ్ముడు. ఎట్లయినా నా పైన సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి.
బడా ఎంటర్టైన్మెంట్ వాలా ఆ గయా.
ఎవడి మీద ప్రాంక్, ఎవడి మీద రివెంజ్, ఎవరికైంది?
సో గాయ్స్ ఇప్పుడు babbu అని అయిపోయింది. నెక్స్ట్ సోనం అనమాట.
నెక్స్ట్ సోనం, సోనం గలీజ్ చేసేసాం.
సోనం సోనం ఏం చేసింది పాప?
రక్తం వస్తుంది.
వస్తుందా?
ఈడ చూడు,
వస్తుందా? చెంప మీద
కొట్టిండు.
ఇప్పుడు ఏంది నీ బాధ? Harika కొడతావా? పక్కా.
అరే బాబు
హర్ష పొట్టి అని చెప్పి పాపం హర్షని టార్గెట్ చేస్తారు.
సైలెంట్. అరే ఆయనకి చెప్పకు, వాడు బిస్కెట్.
ఈడ ఎవరు కొట్టాలి చెప్పు అన్న, నీ పైన ఎవరి పైన పాపం చెప్తాను, కొడతా.
నాకా?
బెన్నర్.
సోనం
ఎందుకన్నా పాపం కొడతామన్నా పట్టుకోలే, కొట్టాలా?
నువ్వు మొగనైతే కొట్టరా సోనం, కొట్టరా, దమ్ముంటే కొట్టు సోనం. ఓ మెల్ల కన్ను కొడుతుంది ఇట్లా కొట్టకు బాబు అని. దమ్ముంటే కొట్టరా.
అరే.
అవి ఆడాలంట అంటే సోనం మీద కొట్టాలని మమ్మల్ని కొడతావా?
మారే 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 మారే. అర్చన అర్చన మనం మారు మారు.
అటు అటు
అరే మన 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 అర్చన మన వద్దానా? అరే
అరే ఈడేనా?
అరే అరే అరే.
రెప్పల్ డప్పుల్ల సప్పుళ్ళు కొట్టాలిలే, నా గాజుల్లో గజలే పాడాలిలే.
సరే ఎట్లనా రివెంజ్ కి రివెంజ్ రా, ప్లీజ్ రా.
రివెంజ్ రివెంజ్ అయినా మేము ఇద్దరం ఒకటే.
ప్లీజ్ నన్ను ఏం చేయకు ఇక.
సరే నెక్స్ట్ రివెంజ్ రెడీగా ఉండమని రే.
నెక్స్ట్ బెటర్.
సరే నెక్స్ట్ ఈవెంట్కి అయితే రెడీ ఉండు రే.
హర్ష అన్న
ఇప్పుడు గుడ్ అయింది కదా, ఇప్పుడు చికెన్ అవుతుంది, తర్వాత చికెన్ అవుతుంది, చికెన్ రక్తం అవుతుంది, పెండ అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు.
వద్దురా ప్లీజ్. నీకుంది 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 అది కన్ఫర్మ్.